నమస్కారం, HK6 టీవీకి స్వాగతం.
12 జనవరి 1 నుంచి అక్కడ ఉద్యోగం చేస్తాను నేను. 2024లో నేను ఉండేది చుట్టుగుంట రావటం వల్ల యతిరాజనగర్లో పోస్ట్ ఖాళీ అవ్వటం వల్ల అయింది పోస్ట్. అక్కడ నేను ట్రాన్స్ఫర్కి పెట్టుకున్నా. అప్పుడు దీప్తి గారు మా సెక్టార్లో అర్బన్ 1, 2 కలపటం వల్ల మేము అర్బన్ 1లోకి వెళ్ళిపోయాము. వెళ్ళిపోవటం వల్ల దీప్తి గారు కూడా మా ప్రాజెక్ట్లోకి మా సెక్టార్లోకి రావటం వల్ల నేను యూనియన్లో ఉన్నాను, ప్రాజెక్టు లీడర్గా చేస్తున్నాను కాబట్టి నాకు నేను ట్రాన్స్ఫర్ చేపిస్తానని చెప్పి ట్రాన్స్ఫర్కి నీకు 2 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు. సరేనని ఒప్పందం చేసుకొని నా ఖాళీ అయినటువంటి పోస్ట్ని వేరే వాళ్ళకి 4,70,000కి మాట్లాడుకొని అమ్ముకున్నారు. ఆ కొన్నటువంటి వ్యక్తులు కొన్ని డబ్బులు కట్టారు వాళ్ళకి. ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ వాళ్ళు వాళ్ళు లావాదేవీలు చూసుకున్నారు, మధ్యలో నాకైతే తెలియదు. కట్టారు. తర్వాతకి నా పోస్టు నా ట్రాన్స్ఫర్ ఆగిపోయిందని తెలిసిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇమ్మని చెప్పేసి ఒత్తిడి తీసుకురావటం మొదలుపెట్టారు దీప్తి మీద. ఇక ఆ తర్వాతకి ఈమె నా మీద ఒత్తిడి తీసుకురావటం మొదలుపెట్టింది. నువ్వు ట్రాన్స్ఫర్ అవుతావని అనుకుంటే అవ్వలేదు, ఆ డబ్బులు నేను అక్కడ కట్టాను ఇక్కడ కట్టాను, ఆ మేడంకి ఇచ్చాను ఈ మేడంకి ఇచ్చానని చెప్పి అధికారుల పేర్లు చెప్పేసేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ నన్ను నానా హింసలు పెడుతుంది. ఈ విషయాన్ని మా పై అధికారుల దగ్గరకు తీసుకెళ్లాను. డైరెక్టరేట్లో అన్ని చోట్ల కంప్లైంట్లు పెట్టాను. విచిత్రం ఏంటంటే కంప్లైంట్లు పెట్టిన తర్వాత నన్ను పిలవకుండా ఆమెను పిలిచి ఫలానా రాజేశ్వరి కంప్లైంట్ పెట్టింది, ఏం చేసుకుంటావో అది తేల్చుకొని రమ్మని చెప్పి ఆమె నా దగ్గరకు వచ్చి సెంటర్ దగ్గరికి మార్చి 21వ తారీఖు వచ్చి దొమ్మి దొమ్మి చేశారు సెంటర్కి వచ్చి. వెంటనే నేను అరండాల్పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేశాను. అక్కడ పేపర్లు నేను తీసుకున్న పేపర్లలో అరండాల్పేట ఎస్ఐ ప్రసన్న కుమార్ గారు 23వ తారీఖు పిలిపించి బైండ్ ఓవర్ రాపించుకున్నారు. ఆ అమ్మాయి జోలికి వెళ్తే ఊరుకోనని. అయినా కూడా ఆగకుండా మానసికంగా ఆయా మీడియా పేపర్లని అయ్యని ఇయ్యని అనేక రకాలుగా ఇక నన్ను అసలు ఉద్యోగం చేయనినని, తోటి కార్యకర్త పిల్లల విషయంలో పిల్లలు తీసుకోవడానికి వెళ్తే బడి దగ్గరికి ఆ ఏరియాలో పిల్లల్ని తీసుకొస్తానని ఒకటి కాదు అనేక రకాలుగా బాధపడుతున్నారు నన్ను.
మీరు చేస్తున్న ఆరోపణల మీద ఆధారం ఉందా?
అన్నీ ఉన్నాయి నా దగ్గర. డబ్బులు ఇచ్చిన వాళ్ళు మెసేజ్లు పెట్టారు నాకు, తీసుకున్న తర్వాత మెసేజ్లు పెట్టారు, నా దగ్గరకు వచ్చినట్లుగా నేను కంప్లైంట్ పెట్టినట్టుగా నా దగ్గర ఆధారం ఉంది, బైండ్ ఓవర్ ఆధారం నా దగ్గర ఉంది. నేను సెంటర్లో ఉన్నా కూడా లేనట్టుగా చిత్రీకరించి నన్ను మానసికంగా హెరాస్ చేసా అన్నీ ఉన్నాయి నా దగ్గర ఆధారాలు. అన్నీ తిరిగి తిరిగి మా ఆఫీసుల చుట్టూ ఇక నా వల్ల కాక నేను మీడియాను ఆశ్రయించాను. ఇక ఇప్పుడు గ్రీవెన్స్ కూడా ఇది రెండోసారి రావటం అయింది, ఫస్ట్ సారి కాదు రావటం. నాకు నా వల్ల కావట్లేదు, నాకు నేను చచ్చిపోతానని భయం వేస్తుంది. నాకు టెన్షన్ వచ్చేసి ఒళ్ళంతా చల్లగైపోయి ఈ గుండెల్లో నొప్పి వచ్చేసి కాళ్ళకు నీరు కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు మీకేం కావాలి?
నాకు నా మీద వాళ్ళ ఒత్తిడి తగ్గాలి నాకు, అంతే. ఎందుకు ఇలా చేస్తున్నారని అడిగినందుకు
అంటే పోస్టింగ్ మీరు అక్కడే ఉన్న చేస్తారా లేదా మార్చాలా?
చేస్తున్నా, నేను అక్కడే చేస్తున్న పోస్టింగ్ అక్కడ మారకుండా అక్కడ చేస్తున్నాను కాబట్టి నా మీద ఒత్తిడి ఎక్కువైపోయింది. ఎలాంటి ఒత్తిడి అంటే అది అన్ని రకాలుగా. అసలు ఒక సెంటర్, ఒక తోటి కార్యకర్త నా సెంటర్ దగ్గరకు వచ్చేసి చిటికలు వేసుకుంటూ నిన్ను అది చేస్తా ఇది చేస్తా అనిందంటే ఎంత ధైర్యం ఉంటే మాట్లాడితే సార్ చెప్పండి ఒకసారి. నాకెవరూ లేరు, నాకు మగపిల్లలు లేరు మాట్లాడటానికి, నాకున్నది ఇద్దరే ఆడపిల్లలు, నా భర్త నేను పని చేసుకొని బ్రతికే వాళ్ళం మేము. అయినా కూడా ఎంతకెంతకు 2024 నుంచి బాధపడుతున్నా. మరీ 3 నెలల నుంచి ఎక్కువ అయిపోయింది నాకు. ఏంటంటే మానసికంగా ఇలా టార్చర్ చేస్తే,
సిఐటి నాయకులు మీకు ఏ విధంగా బెదిరిస్తున్నారు?
నేను దీప్తి గారి మీద లెటర్ పెట్టానన్న సంగతి పీడీ నేను పెట్టినటువంటి లెటర్లు వాళ్ళకి వచ్చినాయట. వాళ్ళిద్దరు నా దగ్గరకు వచ్చి నువ్వు దీప్తి గారి మీద ఏం లెటర్ పెట్టావో మాకు ఇవ్వు, మేము మాట్లాడతాం అన్నారు. నా దగ్గర అయితే లెటర్లు ఏమి లేవు అన్న. నేను లెటర్లు ఏమి లేవు అని చెప్పి 11:30కు వాళ్ళు వెళ్ళిపోయారు. 21వ తారీఖు 1:30కి దీప్తి నా సెంటర్కి వచ్చేసి గొడవ చేసింది. ఎప్పుడైతే నేను నా దగ్గర ప్రూఫ్స్ లేవన్నానో అప్పుడు మొదలు పెట్టేశారు. నా దగ్గర ప్రూఫ్స్ ఉంటే నేను ప్రూఫ్స్తో పెట్టా. మరి ప్రూఫ్స్ వాళ్ళకి ఇస్తే నాకు న్యాయం చేస్తారని గ్యారంటీ ఏముంది? లేదు కదా. ఏమన్నా ఉంటే నేను సార్ వాళ్ళ దగ్గర, మా మేడం వాళ్ళ దగ్గర చూపించుకుంటా. నేను ఇవ్వలేదు. నేను నా దగ్గర ఏ ప్రూఫ్స్ లేవంటే వాట్సాప్లోనైనా సరే మీరు తీసుకున్న లెటర్ ఉంటుంది కదా పెట్టండి అన్నారు. నా దగ్గర లేదు అన్న నేను. 11:30కు ఆయన జెండే గారు నా దగ్గరకు వచ్చి లెటర్ లేదనగానే 11:30కు ఆయన వెళ్ళిపోయారు. 1:30కి దీప్తి టీచర్ గారు నా సెంటర్కి వచ్చి గొడవ గొడవ చేసి రదన రదన చేసి డైరెక్టరేట్ ముందు నేను నించోబెడతా, రోడ్డుకి ఏడుస్తా, చంపేస్తా, కొడతా అంటుంది. ఇంకా విచిత్రం ఏంటంటే పొద్దుపూట స్కూల్ 9 కాడ నుంచి ఇప్పుడు 12:30 వరకు స్కూలు. ఆ టైంలో రకరకాలైనటువంటి మగ వ్యక్తులు స్కూల్ ముందుకు వస్తున్నారు, వచ్చేసి మాట్లాడుతున్నారు. అయిపోయిన తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత వీళ్ళు కూడా తిరుగుతున్నారని ఇప్పుడు ఇల్లు గల్లా ఉన్నాను, ఇల్లు ఖాళీ చేయమని గొడవ చేస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళమంటారు నన్ను చెప్పండి? నాకు ఎక్కడా న్యాయం జరగట్లేదు, ఎవరూ పట్టించుకోవటం లేదు నన్ను. ఇక నేను అందుకే ఇది రెండోసారి ఈ ప్రయత్నంగా చేసి న్యాయం జరిగితే సరే, జరగకపోతే మాత్రం నేను నా పిల్లలు ఏదైనా చేసుకోవడానికి మేము నిర్ణయించుకున్నామండి.
ఈ పీడీ గారు మేము పిలిపించి ఏం మాట్లాడలేదు మిమ్మల్ని?
నన్ను పిలిపించకపోగా వారికి చెప్పారట, నీ మీద కంప్లైంట్ వచ్చింది అని జెండే గారికి చెప్పారట. ఫోన్ చేసి పీడీ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారట జెండే గారికి ఫోన్ చేసి.
మీ కంప్లైంట్ మీద స్పందన ఏం లేదా?
అసలు ఏ స్పందన లేదు. నా దగ్గర నేను కంప్లైంట్ ఇచ్చినట్టు స్టాంపులు ఆధారాలు అన్నీ నా దగ్గర ఉన్నాయి, కానీ నాకు అసలు ఏ స్పందన లేదు. కారణం ఏంటంటే ఆవిడే వచ్చి చెప్తున్నారు, ఎవరూ నీకు సపోర్ట్గా మాట్లాడరు ఏ అధికారి అంటుంది. మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇంత జరుగుతుంది, ఎందుకు ఇట్లా చేస్తున్నాం అని అడుగుతున్నందుకు నాకు ఇలా చేస్తున్నారు. నా పని నేను చేసుకుంటే నన్ను చేసుకునేయట్లేదు. బడికి పోవాలంటే భయం వేస్తుంది నాకు.
Right, okay
మిమ్మల్ని డబ్బులు అడిగింది ఎవరు?
దీప్తి గారు ఆ డబ్బులు వాడుకున్నారు, ఆ కట్టినటువంటి వాళ్ళు డబ్బుల కోసం అడుగుతున్నారు.
దీప్తి గారు.
ఆ డబ్బులు నీ ట్రాన్స్ఫర్ కన్నా ట్రాన్స్ఫర్ అవ్వలేదు కదా, అవ్వకుండా నేను ఎలా కడతాను డబ్బులు? కాబట్టి అక్కడ డబ్బులు ఇదైపోయినాయి కాబట్టి నన్ను మానసికంగా ఒక రకంగా కాదు అనేక రకాలుగా బాధ పెడుతున్నారు నన్ను. ఎంతమందితోటి పోరాడతాం సార్ మేము ఆడవాళ్ళం?
రైట్, ఓకే ఓకే అమ్మా, ఒకసారి నించోండి అంతే.